Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. నిర్గమకాండము 2వ అధ్యాయము 10వ వచనము. ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతనిని తీసుకుని వచ్చెను. అతడు ఆమెకు కుమారుడాయెను. ప్రియమైన వర్లరా, ఈ ఉదయకాలము మనకి ఏమని ఇక్కడ వాక్యము రాయబడింది అని మనం ఆలోచన చేస్తే, భక్తుడైన మోషే పట్ల దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఫరో అయితే హెబ్రీల్లో పుట్టిన మగపిల్లలందరినీ చంపేయండి అన్నాడు. ఎంతో మారణ హోమాన్ని తను సృష్టించాడు. కానీ మోషే పట్ల దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడండి. ఆ ప్రణాళిక తన ప్రజలను రక్షించాలి, ఆ ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుంచి విడిపించాలి, కనాను వరకు నడిపించాలి. అందుకనే మోషే గొప్ప సాధనముగా వాడబడ్డాడు. ఒక మాటలో చెప్పాలంటే దేవుడు ప్రతి ఒక్కరి పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉంటూ ఉంటాడు. ఆ ప్రణాళిక మనము తెలుసుకుని దేవుణ్ణి విశ్వసించాలి. మోషే ప్రియమైన వర్లరా హెబ్రీలకు పుట్టినవాడే, కానీ 40 సంవత్సరాల పాటు ఐగుప్తు తను జీవించాడు. తర్వాత 40 సంవత్సరాలు మిద్యాను అరణ్యంలో తన కుటుంబంతో ఉన్నాడు. తర్వాత అరణ్యంలో 40 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలతో తను జీవించాడు. మరి ఇదంతా కూడా దేవుని ప్రణాళికే. మోషే ఎక్కడ ఉండాలి, ఎక్కడ నడవాలి, ఎవరి కోసం వెళ్ళాలి, ఇదంతా కూడా దేవుని యొక్క గొప్ప ప్రణాళికే. కావున ఈ ఉదయకాలమందు ఆలోచించండి ప్రతి ఒక్కరూ కూడా. మరి ఎటువంటి ప్రణాళికని మనము కలిగి ఉంటున్నాము? దేవుని ప్రణాళిక వేరు, మనుష్యుల ప్రణాళిక వేరండి. నీ జీవితంలో దేవుని ప్రణాళిక పనిచేస్తుందండి. ఎన్నో మార్గాలలో దేవుడు మనల్ని నడిపిస్తాడు తన ప్రణాళిక చొప్పున. కావున దేవుని ప్రణాళిక యందు విశ్వాసం ఉంచాలి. ఎప్పుడైతే విశ్వాసం ఉంచి దేవుని హస్తాలకు మనల్ని మనం అప్పగించుకుంటామో, దేవుని ప్రణాళికల ప్రకారంగా మనల్ని ముందుకు నడిపిస్తాడు. చూడండి, ఆనాడు హేరోదు కూడా ఫరో వలె బెత్లెహేములో ఉన్న మగపిల్లలందరినీ కూడా వధించమని ఆదేశిస్తాడు. ప్రియమైన వర్లరా, సాతానుడు కూడా ఎంతోమంది పిల్లలని ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. ఎంతోమంది పట్ల ఎన్నో ఎన్నో రకాల గాయాలు చేస్తూనే ఉన్నాడు. కానీ దేవుని ప్రణాళికలో ఉన్న వారందరూ కూడా దేవుడు కాపాడుతూనే ఉంటాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.